కోటగిరి బాలాజీ రైస్ మిల్ పై టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు. 50,000 క్వింటాల ధాన్యం ఎవరివి? ధాన్యం నాది అంటున్న గణేష్, దానికి సంబంధించిన లెక్కలు పత్రాలు అప్పగించాను అంటున్న గణేష్. వాటిపై పరిశీలన చేసిన అనంతరమే 50,000 క్వింటాల ధాన్యం లెక్క తేలుతుందంటున్న అధికారులు. 50,000 క్వింటాల ధాన్యం నాది అంటున్న ఎక్స్ ఎమ్మెల్యే షకీల్ ఆమీర్, గణేష్, వర్ని వసీం ముగ్గురిలో ఈ ధాన్యం ఎవరిది? గత 6 నెలల నుంచి గన్పూర్ ఎక్స్ రోడ్ సమీపంలో మినార్పల్లి శివారులో ఉన్న ప్రైవేట్ గోడౌన్ 16 సెక్టార్లు 16 తాళ్లతో సీజ్ చేసిన అధికారులు. గన్పూర్ ఎక్స్ రోడ్లో ఉన్న అక్కినేని నాగేశ్వరరావు గోడౌన్లో ఎక్స్ ఎమ్మెల్యేకు సంబంధించిన 43,000 క్వింటాల ధాన్యం రికవరీ చేసుకుని ఇతర రైస్ మిల్లుకు పంపిణీ చేసి బియ్యం తీసుకున్న అధికారులు. ఎక్స్ ఎమ్మెల్యే షకీల్ ఆమీర్తో వివాదంతో గోడౌన్ సీజ్ ఆయన ధాన్యంతో పాటు మిగిలి ఉన్న 50,000 క్వింటాల ధాన్యం లెక్క ఇప్పటికీ తేలలేదు. అసలు ఈ ధాన్యం ఎవరిది? మొత్తంలో ధాన్యం పెట్టినప్పుడు వాటి యొక్క వివరాలు అధికారులు తేల్చలేదా? 39 రైస్ మిల్లుల తనిఖీలలో భాగంగా కోటగిరిలోని Balaji rice mill, Ganesh rice mill తనిఖీ. 50,000 క్వింటాల ధాన్యం లెక్క తేల్చడంతో గతంలో 6 నెలల నుంచి నిద్రపోయారా? ఇప్పటికీ ఎవరిది అని ఎందుకు తేల్చలేకపోతున్నారని ప్రజల ప్రశ్నలు. 50,000 క్వింటాల ధాన్యం గోడౌన్లో ఉన్నప్పుడు వాటి పత్రాలు సేకరించడంలో 6 నెలలుగా వ్యవధి ఎందుకు అధికారులు తీసుకున్నారంటున్నారు. ఇప్పటికీ ఎందుకు తేల్చలేకపోతున్నారు? గణేష్ పత్రాలు చూపించినప్పటికీ ఆయనదా కాదా అని తేల్చలేకపోతున్నారు. పరిశీలన చేస్తామంటున్న జిల్లాలో 15 రైస్ మిల్లులకు గాను కోటగిరిలో 3 టీం బృందాలు తనిఖీ చేశారు. Telangana task force officer Sridhar Reddy, Kamareddy జిల్లా civil supply manager P Nityanandam, enforcement DT Nikhil, స్థానిక తహసీల్దార్ సునీత, స్థానిక ఎస్ఐ సందీప్, ఆర్ఐ సయ్యద్ హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
విలేకర్ సాబ్, ఇప్పుడు విలేకర్ సాబ్ గజేందర్.